హాయ్, హలో, నమస్తే, welcome back our YouTube channel Deepthiram 19. ఈరోజైతే సాటర్డే, ఇంట్లో పూజ అయితే చేశానన్నమాట. ఆ పూజ గురించి ఈ వీడియో అయితే ఉంటుంది. అలాగే మార్నింగ్ కొంచెం పూజ ముందు చేసే పనులు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా ఫస్ట్ అయితే ఇలా గీ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. చాలా రోజుల నుంచి 15 డేస్ అవుతుంది మేగడనైతే తీసి పెడుతున్నాను సైడ్కి గీ చేద్దామని చెప్పేసి. రోజు అలానే అనుకుంటున్నా, ఈ రోజు అయితే కుదిరింది. ఇప్పుడు తయారు చేసే నెయ్యినైతే పూజల కోసం ఏమీ వాడనండి. ఇది నార్మల్గా బిర్యానీస్, స్వీట్స్ అట్లా ఏమైనా చేస్తూ ఉంటాం కదా, వాటి కోసమని వాడుతూ ఉంటాను అనమాట. నెక్స్ట్ మేగడనంతా కూడా మిక్సీ జార్లో వేసి తర్వాత దాన్ని ఒక ప్యాన్లో వేసుకొని స్టవ్ పై పెట్టి సిమ్లో పెట్టేశాను. అది అలా మరుగుతూ ఉంటుంది. ఇంకో వైపు అయితే ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటాను. ఈలోపు ఇంకా పని అంతా అయిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈ శనివారం చేసే పూజ అనేది ప్రతి ఇయర్ సమ్మర్లో వస్తుంది. ఊర్లో ఉండేటప్పుడు, లీవ్లో ఉండేటప్పుడు అక్కడే చేసేవాళ్ళము మా అత్తయ్య వాళ్ళతో కలిసి. ఇంకా మా అమ్మ వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు అందరూ చేస్తారు ఊర్లో అయితే. ఈ పూజకి రోజంతా ఉపవాసం ఉండి ఈవినింగ్ టైము అంటే చీకటి అయ్యాక చేయాలన్నమాట. దానికోసమని కొన్ని వస్తువులు ఉండాలి. తిరగలి, రోకలి ఇవన్నీ కూడా పెడతారు. కానీ ఇక్కడ క్వార్టర్స్లో అయితే అవన్నీ అవైలబుల్గా ఉండవు కాబట్టి ఉపవాసము మార్నింగ్ వరకు అంటే ఆఫ్టర్నూన్ వరకు ఉపవాసం ఉండి ఆఫ్టర్నూన్ టైంలో కూడా ఈ పూజ అయితే చేసుకోవచ్చు. అంటే 12 లోపల అనమాట. అలా కూడా చేసేసుకోవచ్చు. ఇంకా అలా అని చెప్పి నేనైతే ఇంకా ఈవినింగ్ టైం వరకు ఫస్ట్ ఉపవాసం ఉందాం అనుకున్నాను. కానీ అలా చేస్తే మళ్ళీ వేరే ప్రాసెస్ అంతా చేయాలి అన్నారు. అవన్నీ లేవని చెప్పేసి నెక్స్ట్ మార్నింగే చేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. ఇంకా ముందు రోజే మార్కెట్కి అయితే వెళ్ళి పూజ సామాన్లన్నీ తీసుకొచ్చాము. ఈ పూజ అనేది సింహాద్రప్పన్న పూజ అనమాట. అంటే వైజాగ్లో సింహాచలం అనే టెంపుల్ ఉంటుంది. ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. చాలామందికి తెలిసే ఉంటుంది సింహాద్రప్పన్న అనేసి అక్కడ దేవుడు ఉంటాడు కదా, దానికి సంబంధించిన పూజ అనమాట. ఇది మా కులదైవం పూజ. మా అత్తయ్య వాళ్ళు చేస్తారు, మా అమ్మ వాళ్ళు అందరూ చేస్తూ ఉంటారు. ఊర్లో కూడా చాలామంది చేస్తారు మా సైడు, శ్రీకాకుళం సైడు. ఆ పూజ అనమాట ఈరోజు నేను చేసేది. ఇంకా ఎక్కడైతే మార్నింగే చేసుకోవచ్చు అని చెప్పి అన్నారు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇల్లంతా కూడా అదే రోజు క్లీన్ చేసుకుంటున్నాను. ముందు రోజు ఏమీ చేయలేదు. ఇంకా పౌచ చేస్తున్నాను అనమాట. ఇంకా ఊళ్ళో లాగా తొందర తొందరగా పూజలు చేయడానికి ఎక్కడైతే అవ్వదు. ఎందుకంటే ముందు పిల్లల స్కూల్స్, హస్బెండ్ డ్యూటీ ఇవన్నీ చూసేసుకోవాలి. వీటన్నింటి తర్వాతే మనం ఇంట్లో పూజలు ఏవైనా చేయాలన్నా సరే ఇంకా ఆ తర్వాతే అవుతుందన్నమాట. ఈ పూజ గురించి మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇదైతే మ్యాక్సిమం శ్రీకాకుళం సైడు చేస్తారు, వాళ్ళందరికైతే తెలుస్తుంది. మిగిలిన వాళ్ళకంటే అంతగా ఐడియా ఉందో లేదో తెలియదు. బట్ మా సైడ్ అయితే కంపల్సరీ చేస్తారు. ఈ సమ్మర్ టైంలో మ్యాంగోస్ అవి ఉంటాయి కదా, ఈ పూజకైతే మ్యాంగోస్ అవన్నీ కూడా పెట్టాలి, మామిడి పళ్ళు అవన్నీ. ఇక్కడైతే మాకు మ్యాంగోస్ కూడా దొరికాయి. కానీ కొంచెం అవి ఏంటంటే కాయల్నే తీసుకొచ్చి పళ్ళుగా ముగ్గించారనమాట. అవి అంత టేస్ట్గా ఏమీ లేవు. ఎందుకంటే అవి డైరెక్ట్గా పండినవి కాదు, తొందరగా పండాలని చెప్పి వాటిపైన పౌడర్ అవి వేస్తూ ఉంటారు కదా, అందుకని చెప్పి ఇవి మనం ముగ్గేసిన పళ్ళంత టేస్ట్ అయితే రాలేదన్నమాట. చాలా చప్ప చప్పగా ఉన్నాయి. కానీ దేవుడికైతే కంపల్సరీ యూజ్ చేయాలి, అందుకని చెప్పి ఇంకా మామిడి పళ్ళు అన్నీ తీసేసుకున్నాము మార్కెట్కి వెళ్ళి. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే ఇల్లంతా క్లీన్ చేసేస్తున్నాను. క్లీనింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఫ్రెష్ అయిపోయి పూజ అయితే స్టార్ట్ చేసేసాను.
నెక్స్ట్ ఇక్కడ గీ అయితే మరిగించాను. చూడండి, గీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ని అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా చల్లగైన తర్వాత ఈ సీసాను అయితే ఆల్రెడీ ముందుగా వాష్ చేసి పెట్టి ఆరబెట్టాను అనమాట. ఇగో 15 డేస్ మేగడ తాలూకా గీ అన్నమాట ఇది. ఈ గీ అయితే వచ్చింది, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇది మనం దేంట్లో అయినా కుకింగ్లో అట్లా యూజ్ చేసుకుంటే మంచి స్మెల్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మ్యాక్సిమం ఇట్లా ఇంట్లోనే తయారు చేస్తూ యూజ్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ ఇక్కడైతే ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా దేవుడికి సంబంధించిన సామాన్లు కొన్ని నార్మల్గా పూజ అయితే చేసేసుకున్నాను. ఇవి మళ్ళీ వేరే పూజ చేస్తానని చెప్పాను కదా, వాటి కోసమని మళ్ళీ క్లీన్ చేస్తున్నాను. ఎక్కువగా నేనైతే ఇంకా ఈ గిన్నెలు తోమటానికి సాల్ట్ అండ్ చింతపండుని యూజ్ చేస్తాను. పీతాంబరి పౌడర్ని కూడా అప్పుడప్పుడు యూజ్ చేస్తాను, కానీ తొందరగా నల్లబడిపోతాయి. సాల్ట్ చింతపండుని వేసి తోముకుంటే చాలా తెల్లగా ఉంటాయి. అలాగే జిడ్డేమున్నా కూడా తొందరగా వదిలిపోతుంది. నేనైతే దీన్నే యూజ్ చేస్తాను ఎక్కువగా. ఇత్తడి రాగి సామాన్లు తోమటానికి చాలా బాగా వదులుతుంది, చాలా బాగా కలర్ అయితే కనిపిస్తుంది అనమాట. మరి మీరు ఏం యూజ్ చేస్తారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పీతాంబరి పౌడర్తో క్లీన్ చేసామంటే వైట్గా అయితే వస్తాయి, కొద్దిసేపే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ బ్లాక్గా అయిపోతాయి. ఇంకా మాది ఇక్కడ ఈ వాటర్కి ఉప్పు వాటర్ ఏమో తెలియదు కానీ ఇంకా తొందరగా నల్లగా అయిపోతాయి అన్నమాట. దేవుడి సామాన్లు డైలీ యూజ్ చేసేవి ఇత్తడి రాగి సామాన్లు అట్లా అయిపోతుంటాయి. ఇంకా అప్పుడప్పుడు ఇలా ప్రత్యేకంగా ఏమైనా పూజలు చేసేటప్పుడు మాత్రం ఇలానే చింతపండు సాల్ట్ని యూజ్ చేసి మొత్తం అన్నీ క్లీన్ చేస్తూ ఉంటాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను. ఊళ్ళో కూడాను ఇలాగా ఇత్తడి సామాన్లు అవి ఉంటాయి కదా పెళ్ళికి ఇచ్చేవి, వాటిని కూడా ఇట్లాగే చింతపండుని యూజ్ చేసి క్లీన్ చేస్తూ ఉంటాము. పీతాంబరి అది పెట్టమన్నమాట, అది పెడితే తొందరగా బ్లాక్ అయిపోతాయి. ఇంకా అవైతే ఇంకా ఇయర్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ అట్లా క్లీన్ చేస్తాము పెళ్ళికి ఇచ్చే ఇత్తడి సామాన్లు. వాటిని కూడా ఇలాగే క్లీన్ చేస్తాము, చాలా ఎక్కువ రోజులు షైనింగ్గా ఉంటాయన్నమాట. జిడ్డు కూడా తొందరగా వదిలిపోతుంది. ఇంకా ఇవైతే క్లీనింగ్ అయితే అయిపోయింది. చూడండి ఎంత షైనింగ్ వచ్చాయో, చాలా బాగా వస్తాయి. రాగి ఇత్తడి ఏవైనా సరే చాలా బాగుంటాయి నీట్గా. ఇంక ఇలా క్లీన్ చేసేసాను. నెక్స్ట్ పూజకు సంబంధించినవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ పూజ కోసము ముఖ్యంగా పానకం వడపప్పు అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసమని ముందుగా నేను బెల్లం ఇలా నానబెట్టుకున్నాను. దాంట్లోనే 2 ఇలాచీలు వేసేసాను. స్మెల్ అనేది చాలా బాగుంటుంది యాలకులు వేసుకుంటే. నెక్స్ట్ వడపప్పునంటే పెసరపప్పును కూడా నానబెట్టి ఉంచాను. ఇక్కడైతే చూడండి సింహాద్రప్పన్న మధ్యలో కనిపిస్తుంది కదా, అదే అనమాట సింహాద్రప్పన్న అంటారు దాన్నేని. అదే మా కులదైవం అనమాట. దాన్నే పూజ చేసుకోవాలి ఈరోజు. ఇంక ఇలా ఫోటోనైతే సింగిల్ ఫోటో అయితే లేదు, అన్నీ కలిసి ఉన్నాయన్నమాట ఇందులో. ఇంకా ఆ ఫోటోనే తీసుకొచ్చాము అప్పుడు క్వార్టర్స్కి వచ్చేటప్పుడు, ఇంకా దాన్నే పెట్టాను. పెట్టేసి ఇంకా ఫ్లవర్స్ అవన్నీ కూడా పెట్టేసి దీపాలు అయితే వెలిగించి వడపప్పు కూడా పెట్టాను. అందులో బెల్లము కొబ్బరి ముక్కలు. ఇక్కడైతే బనానా అయితే మిస్ అయింది, బనానాలు కంపల్సరీ ఉండాలి కానీ మర్చిపోయాను. ఇంకా నెక్స్ట్ పూజ చేసేటప్పుడు గుర్తొచ్చింది, అప్పటికప్పుడు తీసుకురావాలంటే ఇంక ఇంట్లో పిల్లలు లేరు. నెక్స్ట్ మా హస్బెండ్ కూడా డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా సరే అని చెప్పేసి వడపప్పు పైన బెల్లము అలాగే స్వీట్ పొటాటో ఉంటుంది కదా, ఎర్ర కందమాలం అంటారు మా సైడు, అవి కూడా కంపల్సరీ ఉండాలన్నమాట. అవన్నీ కూడా పెట్టేసి పానకంలో కూడా మేము కొబ్బరి కోరు, ఇలాచి, బెల్లము అలాగే స్వీట్ పొటాటో ముక్కల్ని పచ్చివే కట్ చేసి వేస్తారు. అలా వేసి పానకాన్ని అయితే ప్రిపేర్ చేసుకుంటాము. నెక్స్ట్ ఈ విధంగా పానకం, వడపప్పు అలాగే మ్యాంగోస్ని కూడా పెట్టి దీపాలు అవి వెలిగించి అగరబత్తులు కూడా వెలిగించేసి ఫైనల్గా హారతిని అయితే ఇచ్చేసి ఇంకా పూజ అయితే చేసేసాను. ఈ పూజ అంతా కూడాను మధ్యాహ్నము 12 లోపే కంప్లీట్ చేసేసాను. నెక్స్ట్ ఈవినింగ్ వరకు చేయాలంటే రోజంతా ఉపవాసం ఉండి చీకటి అయిన తర్వాత ఇంట్లో ఇలా మూల పూజ చేసుకుని బయట కూడా కొంచెం పూజ చేసే ప్రాసెస్ ఉంటుంది. ఇంకా బయట పూజ చేసేవన్నీ అంటే రోకలి, తిరగలి ఇవన్నీ ఉండాలన్నమాట. అవన్నీ కూడా మాకు ఇక్కడ అవైలబుల్గా ఉండవు కదా, అందుకని చెప్పి ఇంకా మార్నింగ్ టైంలోనే ఇట్లా చేసేసుకున్నాను. ఇంకా తప్పులు ఏమైనా ఉంటే క్షమించమని ఆ స్వామివారిని అయితే కోరుకున్నాను. అలా ఈ విధంగా ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. చాలా మంచిగా చేసేసుకున్నాను. నెక్స్ట్ మా హస్బెండ్ పిల్లలు వచ్చాక వాళ్ళకు కూడా ప్రసాదాలు పానకము ఇచ్చి నేను కూడా తీసుకున్నాను కొంచెం వేసి. అప్పటి వరకు ఉపవాసం ఉన్నాను కదా, పానకం అవి తీసుకుని తర్వాత లంచ్ అయితే చేసేసాను. ఇంకా నైట్కి అయితే లైట్గా టిఫిన్ లాగా చేస్తాము అంతేని, అంటే హాఫ్ డే లాగా అనమాట. ఫుల్గా తినుకుంటా అలాగని ఖాళీగా వండుకుంటా అట్లా హాఫ్ డే లాగా అయితే చేసేసాను. ఈ శనివారం పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇప్పటి వరకు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye friends, bye.